ఈరోజే మౌని అమావాస్య. దీన్నే చొల్లంగి అమావాస్య అంటారు. తమిళనాడు తిరువల్లూరు శ్రీ వైద్యవీర రాఘవ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అస్సలు అక్కడైతే టెంపుల్ ఖాళీయే ఉండదండి. ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులైనా ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి మనం మొక్కుకుంటే 3 అమావాస్యలు టెంపుల్కి వెళ్తే తగ్గిపోతాయని నమ్మకం. ఈ మౌని అమావాస్య రోజు మనం కూడా ఇంట్లో ప్రత్యేకంగా దీపం పెట్టుకోవచ్చు. ఏం లేదండి, అనంత పద్మస్వామి ఫోటో అయినా విష్ణుమూర్తి ఫోటో అయినా ఉంటుంది కదా, ఆ ఫోటోకి పుష్పాలు పెట్టి ఏదైనా నైవేద్యం కుదరకపోతే బెల్లం ముక్క పెట్టి పిండి ప్రమిద అంటే గోధుమ పిండి బెల్లం కానీ బియ్యం పిండి బెల్లంతో చేసుకున్న ప్రమిదలో దీపం పెట్టేసుకుని పూజ అంతా అయిపోయాక పూజలో వెండి కడియం పెట్టుకోండి. ఎవరికైతే ఆరోగ్యం బాలేదో ఆ వెండి కడియం పూజ అనంతరం వేసి 3 రోజులు ఉంచండి. లేదు అంటే సంవత్సరం పొడుగు ఉంచుకోవచ్చు. పూజ అయిపోయాక చిన్న గిన్నెతో నీళ్లు పెట్టుకుని 3 అంటే ఎంతమంది ఉంటే అన్ని బెల్లం ముక్కలు పట్టుకుని ఆరోగ్యం విషయంలో సంకల్పం చెప్పుకొని ఆ గిన్నె చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి దాంట్లో వేసేసి ఆ వాటర్ రాత్రికి తీర్థంలో తీసుకోవచ్చు. లేని పక్షంలో తర్వాత రోజు తులసి దాంట్లో తులసి ముక్కలో వేసేయచ్చు. ఇదివరకు రోజులంటే బావిలు ఉంటాయి కాబట్టి బావి చుట్టూ ప్రదక్షిణ చేసి దాంట్లో వేసేసేవాళ్ళు. సో మీరు అలా చేయొచ్చండి. ఆ కడియాన్ని మీరు తర్వాత ఎప్పుడైనా తిరువల్లూరు వెళ్ళినప్పుడు స్వామివారి కోనేట్లో వేసేయండి. లేదు అంటే అది ఉంచేసుకోవచ్చండి. అది ఏంటి అంటే ఆ కడియం అస్సలు ఆరోగ్యం బాగోని వాళ్ళు స్వామివారికి సంకల్పం చెప్పుకొని వేసుకోవచ్చు. మీకు కుదిరితే జీవితంలో ఒక్కసారైనా తమిళనాడు తిరువల్లూరు శ్రీ వైద్యవీర రాఘవ స్వామివారి దగ్గరికి వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకు వస్తుందని చాలామంది భక్తుల విశ్వాసం అండి. ఈరోజు గంగా నదిలో కానీ ప్రవహించే నీటిలో కానీ స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగుతాయి. ఈ మౌని అమావాస్య అంటే అర్థం ఏంటంటే సంపూర్ణ నిశ్శబ్దం అని కదా. సో మౌనము వ్రతం కానీ ఉపవాస దీక్ష కానీ రెండూ కలిపి చేస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణ.